ఏం దాన్నే రిట్రేట్ చేస్తారు ఇది వాస్తవం కాదు సత్యత మాటలు ఇవి ఇది కాదు అని చెప్పేసి రికార్డ్ అది కాదు అని చెప్పి మేము గత ప్రభుత్వంలో మంత్రిగా చేస్తూ సాగి మీ ఈనాడు లెక్కలు కాదు ఇది మీ ఈనాడు లెక్కలు కాదు మీ ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు అధ్యక్ష అధ్యక్ష రాష్ట్రంలో

వాళ్ళ నేపథ్యంలో గత ప్రభుత్వం ప్రకారం పెట్టి ఈ లేవచ్చి ఈ రకంగా చేస్తూ విద్యా వ్యవస్థ పసుపు నేపథ్యంలో అధ్యక్ష ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది విద్యా వ్యవస్థ ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది విద్యా వ్యవస్థ మన కూడా పొందుతుంది అని ఏ విధంగా ఏ ఒక్క ప్రజలకు కూడా విశ్వాసం లేదో వాళ్ళు ఏ అబద్ధాలు చెప్పుకుంటారో ఏ శ్రేయాల చెప్పు చెప్పుకోమని చెయ్యొచ్చా చెప్పుకోమని తెచ్చా ఈ ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు చేసుకుండి కూడా ఇంత బ్లంట్గా ఇంత బ్లంట్గా ఆ రకంగా ఆ సంతో మాట మాట్లాడుతుంటే రికార్డు నేను కానీ చెప్తాను ఐ మాచార్ కదా ఐ మా సార్ ఐన్ మై ల్యాక్స్ నాలుగు పేరు గంటల కొరకు కాదు రెండు వాయిదాలు తప్ప రెండు వాయిదాలు తప్ప కాదు తెల్లండి అధికారి అధికారులు మీటింగ్ నేను సమావేశాలు మంత్రిగా మా అధికారులు మా ముందు చెప్పాలండి వస్తాను చెప్పనండి కాబట్టి ఇలాంటి అధ్యక్ష ఇలాంటి ఇలాంటి సచివ్వు మాట్లాడడానికి ఈ రాష్ట్రంలో వస్తుపడుతున్న మరి వ్యవస్థని మరి చేస్తున్న దాని నిరసనగా ఇందాక ఇంకో మాట్టుకుంటున్నా నిన్న నిన్న ఒక మంత్రి గారు పత్రిక నిన్న కూడా వీళ్ళకంటే మాకు కూడా చేయడం ఫ్యాషన్ అంట ఫ్యాషన్ కాదు దీక్షా ఫ్యాషన్ కాదు దీక్షా వినండి వినండి దయచేసి ఒప్పుకుండా వినండి ఫ్యాషన్ కాదు మీరు చేస్తున్న ప్రజలకు చెప్పి కనీసం ఈ సభలో జరుగుతున్న చర్చతోనే దాన్ని న్యాయం చేస్తారని చెయ్యాలని కోరికతో ప్రజలు